శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలితం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మహం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్రి సమయే పంచాంగమాకర్ణ్యతాం. కన్యా రాశివారు, ఈ రాశివారు శుభమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. నూతన వాహన యోగానికి సిద్ధించుట కొరకు అడుగు ముందుకు వేస్తూ ఉంటుంటారు. అనుకోకుండా స్త్రీ వలన లాభం అనేటువంటిది సిద్ధించే అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం అనేది సిద్ధించవచ్చు. పై అధికారులతో మన్ననలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారస్తులకు మంచి వ్యాపారం సాగుతూ ఉంటుంది. వీరు ప్రధానంగా తైల వ్యాపారం ఈరోజు ప్రారంభించాలి అనుకునేటువంటి వారు ప్రారంభించినట్లయితే మంచిగా ముందుకు సాగుతూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.